Nellore జిల్లా బోగోలు మండలంలోని పంచాయతీ సచివాలయం 3 పరిధిలో స్వచ్ఛనారి స్వశక్తి కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి టీడీపీ మండల అధ్యక్షుడు మాలేపాటి నాగేశ్వరరావు, నాగలవరం సింగిల్ విండో అధ్యక్షుడు చిలకపాటి వెంకటేశ్వర్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కోవూరుపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు డాక్టర్ రామకృష్ణ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బుధవారం నుంచి అక్టోబర్ 2 వరకు విలేజ్ హెల్త్ క్లినిక్ల ద్వారా మహిళలు మరియు పిల్లలకు ఉచితంగా వైద్య రక్త పరీక్షలు నిర్వహిస్తారు. ఈ పరీక్షల ద్వారా వారి ఆరోగ్య సమస్యలను గుర్తించి ప్రాథమిక దశలోనే నివారించడానికి తగిన సలహాలు, సూచనలు ఇస్తారు.
Okay, good afternoon all peoples. First ఏంటంటే ఒక కమ్యూనిటీ హెల్త్ కమ్యూనిటీలో ఏంటంటే ఈ స్వస్తి నారిక్ పరివార్లో మెయిన్గా ఇక్కడ చాలా ఉపయోగకరంగా సెంట్రల్ గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ కానీ దీన్ని పెట్టారు. దీనికి మెయిన్ ఏంటంటే ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్. ఇన్ని రోజులు బట్టి అందరికీ ఏంటంటే ఏఎన్ఎం ఆశా వరకే తెలుసు. కొంచెం ఈ కమ్యూనిటీ మొత్తం ఆర్గనైజ్ చేసేది ఒక community health officer under the doctor PHC doctor ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తారు. కానీ ఇక్కడ చాలా వరకు ఏంటంటే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఎవరో తెలియదు అంటున్నారు. సో ఈరోజు మీ ఇది ఎందుకు చెబుతున్నామంటే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసరు వెనక నుండి ఒకళ్ళు నడిపిస్తున్నారు కానీ ఎక్కడ కూడా వాళ్ళని చూపించట్లేదు. సో ఇందుకనే ఈ స్వస్తి నారి ఈరోజు చెప్పాలని ఈరోజు మేమందరం చేసిన ప్రతిదీ ఇక్కడ ఒక్కొక్కరికి బీఎస్సీ నర్సింగ్ క్వాలిఫికేషన్ ఉంది, తర్వాత వీళ్ళలో ఎంఎస్సీ చేసిన వాళ్ళు ఉన్నారు. సో ప్రతి కౌంటర్లో కూడా అన్నీ ఒక సిహెచ్ఓసే చూసుకుంటున్నారు. ఒక ఇది మొత్తం ఈ స్వస్తి నారిక్ అనేది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు. గవర్నమెంట్ వాళ్ళు ఇలా క్యాన్సర్ సర్వీస్ కాంచి మొత్తం స్క్రీనింగ్ కానీ ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ అనేది చేస్తున్నారు. మీకు ఏ హెల్త్ కానీ బాగోపోయిందా మేము గవర్నమెంట్ నుంచి ఒకటే కోరుకుంటున్నాం, ఒకసారి విఎస్సికి రండి. మీరు అప్పుడున్న అపోహలో ఉండమాకండి. గవర్నమెంట్ వాళ్ళు మంచి మెడిసిన్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో అవి వచ్చి యూజ్ చేసుకోండి. మీరు ఎలా వాడాలో మెడిసిన్ అనేది మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఒకసారి అక్కడ ఉన్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఉంటారు, వారితో మీరు గైడ్ చేయించుకుంటే వాళ్ళకి మీకు కౌన్సిలింగ్లు ఇచ్చి అవేర్నెస్ ఇస్తారు. సో అందరూ వచ్చి విలేజ్ హెల్త్ క్లినిక్లను యూజ్ చేసుకోండి. అక్కడున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు, ఏఎన్ఎంస్లు, ఆశాలు ఉంటారు. ఆశాలు కానీ వాళ్ళ ఫీల్డ్లో తిరుగుతున్నప్పుడు కానీ వారికి కొంచెం సహకరించాలి. ఎందుకంటే క్యాన్సర్ అనగానే అందరూ ఏంది పోమ్మ పోమ్మ అంటున్నారు, అలా చేయొద్దు. సో అక్కడ ఆశాలకి ఏఎన్ఎంస్కి కూడా సహకరించండి. అలాగే మీ అండర్లో ఉన్న సిహెచ్ఓ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని కూడా మీరు వెళ్ళి స్క్రీన్ చేయించుకోండి. మీ వీసీకి వెళ్ళి 24 గంటలు మీకు ఏ హెల్ప్ వచ్చినా కానీ వాళ్ళు చేస్తారు. కొంచెం వాళ్ళకి సహాయంగా ఉండండి. Thank you అండి. Thank you.
నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలు తయారు చేసుకొని ఇంట్లోనే మనం ఎలా మన పిల్లలు మనము ఆరోగ్యంగా ఉండవచ్చు ఆ పౌష్టికాహారంతో అనేది డెమో చేసి చూపించాలి. కానీ ఇక్కడ వీల్లేదు కాబట్టి మా వాళ్ళు స్టాల్ అనేది పెట్టారు. ఇందులో భాగంగా ఈ పౌష్టికాహారం అనేది మంచిగా తీసుకుంటే దీనివల్ల శిశు మరణాలు, మాతృమరణాలు అనేది తగ్గించి రక్తహీనతకి గురి కాకుండా ఉంటారనేది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. మాకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఒక నెలంతా ఈ ప్రోగ్రాంలు జరుగుతాయి సార్. కానీ ఇది రెండవసారి. గత ప్రభుత్వంలో కూడా సురక్ష ప్రోగ్రాంలని హెల్త్ వాళ్ళతో కలిసి మేము ఈ ప్రోగ్రాంలు నిర్వహించాము. అందులో భాగంగా ఇందాక సారు పేరు తెలీదు కానీ పౌష్టికాహారం గురించి, ప్లాస్టిక్ వినియోగం గురించి మా సబ్జెక్ట్ అంతా చాలా చక్కగా చెప్పారు. దానికి తోడు కూల్ డ్రింక్స్ అవి వాడకూడదని కూడా చెప్పారు. అందులో ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఈ కురుకురేలు, పిల్లలు లేస్లు, పిజ్జాలు, బర్గర్లు వాటికి కూడా దూరంగా ఉంటే ఈ ఒబేసిటీ అనేది రాకుండా ఉంటుంది. ముఖ్యంగా అది జరగాలి అంటే మన నాయకులు, సర్పంచులు వీళ్ళు కూడా ముఖ్యంగా తల్లిదండ్రుల్లో మార్పు రావాలి. మన సరౌండింగ్లో ఉండే షాపులకు కూడా మనం సలహాలు, సూచనలు ఇవ్వచ్చు సార్. ఇవి అమ్మొద్దు, మంచిగా వేరుశనగ ముద్దలు కానివ్వండి, నువ్వులుండలు కానివ్వండి, రాగి బిస్కెట్లు కానివ్వండి, అలాగే తెచ్చి పెడితే పిల్లలు కూడా అక్కడ ఉన్నవి ఖచ్చితంగా కొనుక్కుంటారు, లేని వాటి కోసం కాకుండా. మాకు సార్ ఈ ప్రోగ్రాంలో ప్రతిజ్ఞ అనేది ఒకటి ఇచ్చున్నారు. అందరూ దయచేసి కొంచెం లేస్తే ఆ ప్రతిజ్ఞ చదువుతాను సార్ నేను.
ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వము రెండు కూడా సంయుక్తంగా కలిసి ఈ యొక్క రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అన్నిటి పరిధిలో ఉండేటువంటి village health clinics, health and wellness centres పరిధిలో ఈ యొక్క SNSPA అనేటువంటి ప్రోగ్రాము మనకి నిర్వహించమని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాలకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటే మన ఈ యొక్క అన్ని మండలాలలో కూడా జిల్లా వ్యాప్తంగా 17వ తారీఖు సెప్టెంబరు 2025 నుంచి అక్టోబరు 2వ తేదీ వరకు ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలకి ఉండేటువంటి వ్యాధుల్ని గుర్తించడము, వాటికి స్క్రీనింగ్ పరీక్షలు చేయటము, వాళ్ళని ఏదన్నా ఇప్పుడు గుండె వ్యాధులు కానివ్వండి, ఏదన్నా బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, గర్భాశయ క్యాన్సర్ కానివ్వండి, మామూలుగా హైపర్ టెన్షను, డయాబెటీస్, తర్వాత యాంటీనేటల్ చెకప్స్, యాంటీనేటల్ స్క్రీనింగు, తర్వాత గర్భవతులకి పౌష్టికాహారం అందించడం, ఇటువంటి ఈ ప్రాథమిక దశలో మనము వాటిని వ్యాధిని మనం గుర్తించి వాళ్ళకి సరైనటువంటి స్పెషలిస్ట్ డాక్టర్స్కి వాళ్ళని పేదవాళ్ళని పంపించి ఆ వ్యాధి పూర్తిగా నయమయ్యేంత వరకు చేయటం అని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము.
ఈ యొక్క కార్యక్రమాలని మన మండలంలో మనము మొత్తం 15 సచివాలయాల పరిధిలో మనము నిర్వహిస్తున్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ లేదా విలేజ్ హెల్త్ క్లినిక్స్లో ఆ సచివాలయం పరిధిలో ఈ మండల స్థాయి అధికారుల పర్యవేక్షణలో మండల స్థాయి.